Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TGPSC హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అనేది మనకు రీసెంట్గా రిలీజ్ కావడం జరిగింది. అయితే వాటికి సంబంధించి మనం ఒక సర్వే అయితే కండక్ట్ చేసాం. సో ఆ సర్వేలో మనకు జోన్ల వారీగా మార్క్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఓపెన్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా తెలంగాణ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ టూలో ఉండేటువంటి ఫోర్ పేపర్స్ కావచ్చు అండ్ గ్రూప్ త్రీలో ఉండేటువంటి త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేతి క్లాస్ అయితే చెప్పించాం. సో లాంచింగ్ డే సందర్భంగా దీన్ని ఇప్పుడు జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. యాక్చువల్గా దీని ప్రైస్ అనేది త్రిపుల్ నైన్ ఉండేది, దీన్ని ఇప్పుడు వన్ నైంటీ వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. సో దీనిలో మీకు ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇంకా రాబోయేటువంటి పాలిటిక్స్ సంబంధించిన అంశాలు కూడా చేర్చబడతాయి. ఈ ఆఫర్ అనేది వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా ఈ రోజే తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ సెషన్స్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే TGPSC HWO ఉద్యోగాలకు సంబంధించి రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేసిన తర్వాత మనం ఈ సర్వే అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దాదాపుగా eleven to twelve hundred members marks అయితే దీనిలో ఎంటర్ చేశారు. జోన్ల వారీగా హైయెస్ట్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఓపెన్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందనేది చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మొదటగా జోన్ వైజ్గా హైయెస్ట్ మార్క్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. తర్వాత ఓపెన్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అంటే సేఫ్ స్కోర్ ఏంటనేది కూడా చూసేటువంటి ఒక ప్రయత్నం అయితే ఇక్కడ చేద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే దాదాపుగా ఈ సర్వేలో eleven to twelve hundred members అయితే ఈ సర్వేలో మనకు మార్క్స్ అయితే ఎంటర్ చేశారు. సో దాంట్లో మనం ఇక్కడ జోన్ వన్, నేను ఈ పీడిఎఫ్ అనేటువంటిది జోన్ వైజ్గా సపరేట్ చేయడం జరిగింది. అంటే zone one, zone two, zone three, zone four up to zone seven వరకు నేను సపరేట్ చేశాను. ఈ పీడిఎఫ్స్ అన్ని నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. మీకు టెలిగ్రామ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదంటే మీరు టెలిగ్రామ్ యాప్లోకి వెళ్ళి SJ Tutorial అఫీషియల్ అని కనుక సెర్చ్ చేస్తే గ్రీన్ కలర్లో మన టెలిగ్రామ్కి సంబంధించినటువంటి గ్రూప్ వస్తుంది, దాంట్లో జాయిన్ కాండి. నేను ఈవినింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ను అక్కడ మీకు షేర్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే మీ మార్క్స్ పొజిషన్ ఏ పొజిషన్లో ఉంది అండ్ అక్కడ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, మీ కేటగిరీకి సంబంధించినటువంటి మార్క్స్ ఎలా ఉన్నాయని మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఈ పీడిఎఫ్ సంబంధించి కనుక చూసినట్లయితే మనం ఇక్కడ సో ఫస్ట్ నేమ్, అదేవిధంగా gender and zone and category and date. ఇక్కడ డేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. నార్మలైజేషన్ కూడా ఉంది కనుక సో ఈ షిఫ్ట్లలో వచ్చేటువంటి ఆ పేపర్ యొక్క అంటే అది హార్డ్ ఉందా ఈజీ ఉందా అనేటువంటి దానిపైన డిపెండ్ అయ్యి మనకు ఈ నార్మలైజేషన్ మార్క్స్ అనేటువంటి యాడ్ చేయబడతాయి కనుక సో ఇక్కడ డేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఏ డేట్ని అటెంప్ట్ చేశారో ఆ రోజు మార్క్స్ ఎలా ఉన్నాయని కూడా మనం చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
అండ్ ఇక్కడ పేపర్ వన్కి సంబంధించిన మార్క్స్ కావచ్చు అండ్ పేపర్ టూకి సంబంధించిన మార్క్స్, ఇక్కడ టోటల్గా టోటల్ మార్క్స్ అనేది టూ పేపర్కి సంబంధించి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఈ రకంగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఒకవేళ జోన్ వన్కి సంబంధించి కనుక ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సో జోన్ వన్లో మనకు హైయెస్ట్ అయితే మన సర్వే ప్రకారం వన్ నైంటీ ఫోర్ మార్క్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిందంటే మన సర్వేకు మన సర్వేలో ఉన్నటువంటి హైయెస్ట్ మార్క్స్ కాదు, ఇంకా చాలామంది సర్వేకి రాకుండా కూడా ఉండవచ్చు. ఇంకా టూ అంటే వన్ నైంటీ ఫోర్ కంటే కూడా ఎక్కువ ఉండవచ్చు, టూ హండ్రెడ్ ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా ఉండవచ్చు. కాకపోతే మనకున్నటువంటి డేటాను బేస్ చేసుకొని ఇక్కడ మనం ఓపెన్ EXPECTED CUT OFF అనేటువంటిది గెస్ చేయబోతున్నాం. సో దానికి సంబంధించి కూడా నేను చివరిలో అయితే చెప్తాను. సో ఇక్కడ మనకున్నటువంటి ఏదైతే ఈ డేటా ప్రకారం కనుక చూసినట్లయితే జోన్ వన్కి సంబంధించి ఎస్టీ కేటగిరీ, ఇక్కడ ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి మేల్ పర్సన్కు వన్ నైంటీ ఫోర్ అనేటువంటిది రావడం జరిగింది. అంటే మన సర్వేలో ఇది హైయెస్ట్, అంటే జోన్ వన్కి సంబంధించి ఇతను ట్వంటీ సిక్స్త్ రోజు ఎగ్జామ్ రాయడం జరిగిందనమాట. పేపర్ వన్లో నైంటీ త్రీ మార్క్స్, పేపర్ టూలో వన్ నాట్ వన్ మార్క్స్ ఈ రకంగా రావడం జరిగింది. మీరు ప్రతిదీ ఈ విధంగా చెక్ చేసుకోండి. తర్వాత వన్ ఎయిటీ ఎయిట్ అనేది వచ్చేసి మనకు ఫీమేల్ అయితే ఉంది. అండ్ తర్వాత మళ్ళీ one eighty eight same male candidate, and తర్వాత టోటల్గా వీళ్ళంతా మేల్ క్యాండిడేట్సే. ఇక్కడ అప్ టు మనం వన్ ఎయిటీ టూ వరకు అయితే చూడవచ్చు, one eighty two, one eighty one. So ఈ రకంగా మనకి ఇది హైయెస్ట్ మార్క్స్ కింద చూడవచ్చు. అంటే వన్ ఎయిటీ ప్లస్ అనేది ఇక్కడ మనకు హైయెస్ట్ మార్క్స్ ఉండేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో వన్ నైంటీ ప్లస్ ఉండవచ్చు, టూ హండ్రెడ్ ప్లస్ కూడా ఉండవచ్చు. కాకపోతే మనకున్నటువంటి డేటా నేను బేస్ చేసుకొని చెప్తున్నాను, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అండ్ ఇక్కడ ఇంకా మనకు నార్మలైజేషన్ చేయవలసి ఉంది. దాంతోపాటుగా ఒక్కొక్క షిఫ్ట్లో చాలా క్వశ్చన్స్ రాంగ్ వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. మినిమం ఐదు నుంచి పది క్వశ్చన్స్ దాకా మనకు కీ మిస్టేక్ ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. అండ్ నార్మలైజేషన్ ఉంటుంది కనుక ఈ మార్క్స్ అన్ని మళ్ళీ చేంజ్ అయిపోతాయి, మనకు అన్ని డెసిమల్లో వస్తాయి అన్నమాట. డెసిమల్ ఫ్యాక్టర్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా నేను చివరిలో మీకు నేను డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే నెక్స్ట్ వన్ ఎయిటీ వన్ తర్వాత మళ్ళీ వన్ సెవెంటీ ఎయిట్ వచ్చేసి బీసీబీ క్యాండిడేట్, తర్వాత బీసీబీ క్యాండిడేట్. ఇట్లా మీరు టోటల్గా మనకు ఈ జోన్ వన్కి సంబంధించి మనకు ఎంటర్ చేసినటువంటి మార్క్స్ అనేది మీరు ఒకసారి ఇక్కడ చూసుకోండి. ఇది మనకు జోన్ వన్కి సంబంధించిన హైయెస్ట్ మార్క్స్ ఇక్కడ వన్ నైంటీ ఫోర్ ఉన్నాయి. సో ఇట్లా మనం వన్ సెవెంటీ ఎబో ఎంతమంది ఉన్నారు, అండ్ అదేవిధంగా వన్ ఎయిటీ ఎబో ఎంతమంది ఉన్నారు, అండ్ వన్ సిక్స్టీ ఎబో ఎంత ఎంతమంది ఉన్నారో ఒకసారి మీరు చెక్ చేసుకున్న ప్రయత్నం చేయండి. నేను మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది జోన్ వన్కి సంబంధించినటువంటి హైయెస్ట్ మార్క్స్ అనమాట. ఒక్కొక్క జోన్ నుంచి మనకు దాదాపు ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది మార్క్స్ అయితే ఎంటర్ చేశారు. ఒకసారి అది కూడా మీరు ఇక్కడ చూసుకోండి. ఇది జోన్ వన్కి సంబంధించి. ఇక నెక్స్ట్ జోన్ టూకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ హైయెస్ట్ టూ హండ్రెడ్ మార్క్స్ ఉంది. ఇక్కడ జోన్ టూలో టూ హండ్రెడ్ మార్క్స్ అనేది మనకి హైయెస్ట్ ఉంది. తర్వాత వన్ ఎయిటీ సెవెన్. సో ఇక్కడ చాలా గ్యాప్ వచ్చింది మధ్యలో, అంటే వన్ ఎయిటీ సెవెన్ నుంచి two hundred members two hundred marks మధ్య మనకైతే మెంబర్స్ అయితే లేరు. అంటే లేరు అంటే మన సర్వేలో లేరు, ఇంకా బయట ఉండవచ్చు, చాలామంది ఉండవచ్చు, టూ హండ్రెడ్ ప్లస్ ఉండవచ్చు, వన్ నైంటీ ప్లస్ ఉండవచ్చు. కానీ ఇక్కడ ఎంటర్ చేసిన దాని ప్రకారం అయితే మనకు వన్ ఎయిటీ సెవెన్ సెకండ్ ఉంది, one eighty six, one eighty four, one eighty three, one eighty two. And ఇక్కడ వన్ ఎయిటీ టూ మీద చూసినట్లయితే one two three three members ఉన్నారు, ఆ ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ మనకు. తర్వాత వన్ ఎయిటీ వన్ మీద two members, one eighty two మీద టూ మెంబర్స్ అయితే ఉండడం జరిగింది. తర్వాత వన్ సెవెంటీ నైన్ కూడా ఉన్నారు. ఇక్కడ మనకు మార్క్స్ తగ్గుతా అంటే ఒక్కొక్క మార్క్ మీద ఎక్కువ మంది ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. అది ఏ జోన్లో చూసుకున్నా కూడా అదే రకంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు డేట్ చూసుకోండి అండ్ కేటగిరీ కేటగిరీ వైజ్గా కూడా మీరు చెక్ చేసుకోండి. అండ్ మేల్ ఆ ఫీమేల్ అనేది కూడా చూసుకోవచ్చు. అండ్ పేపర్ వన్లో ఎట్లా వచ్చినాయి, పేపర్ టూలో ఎట్లా వచ్చినాయి ఒకసారి ఇక్కడ చెక్ చేయండి. ఇదేది ఇది జోన్ టూకు సంబంధించినటువంటి హైయెస్ట్ మార్క్స్. ఇక జోన్ త్రీకి సంబంధించి కనుక మీరు చూసినట్లయితే సో ఇక్కడ జోన్ త్రీలో మనకు రెండు వందల పన్నెండు అనేది హైయెస్ట్ ఉంది. ఇక్కడ మనకి హైయెస్ట్ మార్క్స్ కనబడుతున్నాయి జోన్ త్రీకి సంబంధించి రెండు వందల పన్నెండు హైయెస్ట్, తర్వాత రెండు వందల పది, తర్వాత one ninety eight, one ninety three, one eighty nine, one eighty eight, one eighty three, one eighty two, one eighty one. So ఇక్కడ వరకు వన్ ఎయిటీ అబో ఈ మార్క్స్ ఉన్నాయి. సో తర్వాత మనకు వన్ సెవెంటీ అబో అయితే చాలా ఉన్నారన్నమాట. ఇవన్నీ మనకు వన్ సెవెంటీ అబో ఉన్నటువంటి మార్క్స్. ఇది మనకు జోన్ త్రీకి సంబంధించినటువంటి మార్క్స్. సో మేల్ క్యాండిడేట్స్ ఎక్కువ ఉన్నారు, ఫీమేల్ చాలా తక్కువ కనబడుతున్నారు. ఇక్కడ మీరు జోన్ త్రీలో కనుక చూసినట్లయితే మీరు ఇక్కడ ప్రతి దాన్ని అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ రాసినటువంటి డేటు, వాళ్ళు మేలా ఫీమేలా, వాళ్ళ యొక్క కేటగిరీ, ముఖ్యంగా కేటగిరీ వైజ్ ఉన్నటువంటి పోస్టులు కూడా అక్కడ కట్ ఆఫ్ను డిసైడ్ చేస్తాయి కనుక సో అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేను చివరిలో కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందని కూడా ఓవరాల్గా అన్ని జోన్లకు కలిపి ఏ విధంగా ఉంటుందని చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. సో ఇది zone three. So zone four సంబంధించి ఇక్కడ మనకి ఫస్ట్ రెండు ఎంటిటీస్ అయితే తీసుకోకండి, ఇది రాంగ్ ఎంటిటీస్ చేసినట్టున్నారు, అంటే ఎవరో ఫేక్. ఇది టూ సిక్స్టీ ఫైవ్ అనేది రాదు, టూ ఫిఫ్టీ కూడా రావు. ఆ పేపర్ మీకు తెలిసి ఎంత హార్డ్ వచ్చింది. సో టూ టెన్ అనేది చూసుకోవచ్చు. ఇక్కడ టూ టెన్ టూ టెన్ అనేది ఇద్దరికి రావడం జరిగింది. ఇక్కడ రాజు అనేటువంటి పర్సన్ కావచ్చు. ఇక్కడ తర్వాత two nought one, one ninety nine, one ninety five, one eighty five, one eighty two. So ఇక్కడ కొంచెం ఎక్కువ కనబడుతున్నాయి. వన్ ఎయిటీ అబో ఇక్కడ చాలా మంది ఉన్నట్టు కనబడుతుంది జోన్ ఫోర్లో కనుక చూసినట్లయితే. సో తర్వాత వన్ సెవెంటీ సెవెన్ మీరు చూడండి, ఇక్కడ చాలా మంది ఉన్నారు. One two three four five members మనకు వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నారు. తర్వాత వన్ సెవెంటీ సెవెన్ పైన, వన్ సెవెంటీ ఫైవ్ పైన ఇక్కడ ఒక్కొక్క మార్క్ మీద ఈ జోన్ ఫోర్కి సంబంధించి చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేబీ జోన్ ఫోర్లో కట్ ఆఫ్ ఎక్కువ ఉండవచ్చు. మీరు చూడండి, మీరు ఇక్కడ one seventy six, seventy five మీద ఎంతమంది ఉన్నారు, సెవెంటీ ఫోర్, సెవెంటీ త్రీ మీద అయితే దాదాపు ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. సెవెంటీ టూ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. So above seventy, one seventy చూడండి చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ జోన్ ఫైవ్కి సంబంధించి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే హైయెస్ట్ మార్క్స్ నేను చెప్తున్నాను ఫస్ట్ పేజ్లో ఉన్నటువంటి. సో ఇక్కడ జోన్ ఫైవ్కి సంబంధించి కనుక చూసినట్లయితే టూ హండ్రెడ్ హైయెస్ట్ ఉంది. తర్వాత one ninety nine, one ninety seven, one ninety three, one ninety three, one ninety, one eighty six, one eighty five. ఇక్కడ కూడా దీనిలో వన్ ఎయిటీ ఎబో ఎక్కువ కనబడుతున్నారు. ఏది జోన్ ఫైవ్లో వన్ ఎయిటీ ఎబో చూడండి, అంటే ఇక్కడ కట్ ఆఫ్ అనేటువంటిది మనకి ఎబో వన్ ఎయిటీ కనబడుతుంది అనమాట. ఎక్కువ కట్ ఆఫ్ ఉండేటువంటి ఛాన్స్ ఉంది ఇక్కడ, ఏది ఈ జోన్ ఫైవ్లో. ఇక వన్ ఎయిటీ సారీ ఇక్కడ ఇక్కడ ఇంకా చూసుకోండి, ఇక్కడ వన్ ఎయిటీ వన్ కదా. సో వన్ ఎయిటీ వన్ నుంచి ఇంతమంది ఉన్నారు. హైయెస్ట్గా మనకు వన్ ఎయిటీ ఎబో ఉన్నటువంటి మన సర్వేలో కనుక చూసుకున్నట్లయితే జోన్ ఫైవ్ అనేది కనబడుతుంది. ఇంకా నెక్స్ట్ జోన్ సిక్స్కి సంబంధించి కనుక ఇక్కడ చూసినట్లయితే మనకు జోన్ ఫైవ్ వాళ్ళు ఎక్కువ మంది మార్క్స్ ఇచ్చారు. అండ్ జోన్ సిక్స్ కనుక చూసినట్లయితే టూ not five అనేటువంటిది హైయెస్ట్ ఉందండి. టూ not five మన సర్వేలో highest, two nought two, one eighty five, one eighty five, one eighty three, one eighty two, one eighty two, one eighty. So ఇక్కడ వన్ ఎయిటీ ఎబో కొంచెం తక్కువనే ఉంది. కాకపోతే వన్ సెవెంటీ ఎబో ఇక్కడ ఎక్కువ ఉంది చూడండి. వన్ సెవెంటీ ఎబో ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ మీరు ఒకసారి కంపేర్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ సెవెంత్ జోన్కి సంబంధించి కనుక చూసినట్లయితే సో ఇక్కడ సెవెంత్ జోన్లో హైయెస్ట్ వన్ నైంటీ ఫోర్ ఉంది. సేమ్ జోన్ వన్ హైయెస్ట్ అనుకోవచ్చు. జోన్ వన్ కూడా మనకు వన్ నైంటీ ఫోర్ ఉంది కదా. One ninety four, one ninety three, one ninety మీద ఇక్కడ ఒక ముగ్గురు ఉన్నారు. వన్ ఎయిటీ ఎయిట్ పైన ఇద్దరు, వన్ ఎయిటీ సిక్స్ పైన ఇద్దరు, one eighty four, one eighty two, one eighty, one eighty. ఇక్కడ కూడా వన్ ఎయిటీ ఎబో కొంచెం ఎక్కువనే కనబడుతున్నారు ఇది జోన్ సెవెన్లో కనుక చూసినట్లయితే. తర్వాత వన్ సెవెంటీ ఎబో కూడా చాలామంది ఉన్నారు. మీకు పీడిఎఫ్ ఇస్తాను కనుక మీరు చెక్ చేసుకోండి, రిజర్వేషన్ ఇవన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకొని అయితే చూడండి. సో ఇవి మనకు జోన్ వైజ్గా వచ్చినటువంటి హైయెస్ట్ మార్క్స్ సంబంధించి మీకు ఇప్పుడు ఇంతకుముందు చూపించడం జరిగింది. అయితే మనకు ఓవరాల్గా కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి గెస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది జస్ట్ గెస్, ఎందుకంటే ఇక్కడ నార్మలైజేషన్ అనేటువంటిది ఒక ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటుగా మెయిన్గా క్వశ్చన్స్ అనేవి చాలా మిస్టేక్స్ అయినాయి. అది సెషన్స్ వారీగా మిస్టేక్స్ అయినాయి కనుక ఎవరికి మార్క్స్ కలుస్తాయో ఎవరికి పెరుగుతాయో అనేది మనకు క్లారిటీగా మనం చెప్పలేం. కొంతమందికి తగ్గు కూడా తగ్గవచ్చు. ఓకేనా? అంటే ఇక్కడ ఒక సెషన్లో ఒక పేపర్లో మినిమం ఐదు నుంచి ఆరు క్వశ్చన్ల దాకా మిస్టేక్స్ ఉన్నాయి. అంటే మొత్తం టోటల్గా రెండు పేపర్లు తీసుకుంటే టెన్ క్వశ్చన్స్ దాకా రాంగ్ ఉన్నట్టుగా చెప్తున్నారు కీ మిస్టేక్స్. అయితే మనకు TGPSC ఈరోజు ఈవినింగ్ వరకు అయితే మీరు అబ్జెక్షన్ చేయడానికి అయితే టైం ఇచ్చింది. దానిలో వాళ్ళు ఎన్ని కన్సిడర్ చేస్తారు, మరి ఎన్ని మార్క్స్ అనేది కలుపుతారని చూడాలి. అదొకటి మనం కట్ ఆఫ్ మీద ఎఫెక్ట్ చూసేటువంటి ఫస్ట్ ఫ్యాక్టర్ అది. ఇక మేజర్ ఫ్యాక్టర్ వచ్చేసి మనకు నార్మలైజేషన్ అనేటువంటిది ఒకటి ఉంది. ఓకే, ఈ నార్మలైజేషన్ అనేటువంటి దానివల్ల కూడా ఎట్లా చేస్తారు, ఆ రోజు ఆ ఎగ్జామ్ రాసినటువంటి డేట్లో హైయెస్ట్ మార్క్స్ కావచ్చు, లోయెస్ట్ మార్క్స్, ఆ పేపర్ ఎంత హార్డ్గా ఉంది, ఈజీగా ఉందా, హార్డ్గా ఉందా, యావరేజ్గా ఉందా, ఓవరాల్గా యావరేజ్ చేసేసి ఆ యావరేజ్ మార్క్స్ చూస్తారు. ఆ యావరేజ్ మార్క్స్ను మిగతా డేస్లో ఉన్నటువంటి మార్క్స్తో కంపేర్ చేసి మనకు ఓవరాల్గా నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది చేస్తారు. ఆ నార్మలైజేషన్ ప్రాసెస్లో మనకి ఏంటంటే వన్ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ అనేది తెలిసిపోతాయి అన్నమాట. అంటే one point zero two, one point zero five ఇట్లా వస్తుంది అన్నమాట. నార్మలైజేషన్ ప్రాసెస్లో ఏంటంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నైంటీ మార్క్స్ వేసారు అనుకోండి పేపర్ వన్లో, మీకు ఇక్కడ నైంటీ ఇంటూ ఒక క్వశ్చన్కి మీకు మీ సెషన్లో హార్డ్గా ఉందనుకోండి, పేపర్ వన్ చాలా హార్డ్ వచ్చింది అనుకోండి, అప్పుడు one point zero five one point zero two marks add అవుతాయి అన్నమాట. ఈ ఎక్స్ట్రా అనేటువంటి మనకి ఏదైతే క్వశ్చన్ డిలీట్ చేస్తే ఎట్లయితే యాడ్ అయినాయో ఇక్కడ కూడా మనం ఏదైతే నార్మలైజేషన్ చేసిన తర్వాత వన్ మార్క్ కాస్త దాని యొక్క పేపర్ యొక్క హార్డ్నెస్ని బట్టి one point zero two, one point zero three అట్లా పెరుగుతుంది అనమాట. అట్లా ఓ ఓవరాల్గా మనకు అన్ని పేపర్లతోటి నార్మలైజేషన్ చేసిన తర్వాత మీ మార్క్స్లో చాలా తేడా వస్తుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి మార్క్స్లో అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకు ఇక్కడ వన్ నైంటీ ఫోర్ ఉన్న వాళ్ళకు టూ హండ్రెడ్ ఎబో రావచ్చు అండ్ వన్ నైంటీ ఫోర్ ఉండవచ్చు. వన్ ఎయిటీ ఎయిట్ ఉన్న వాళ్ళకు తగ్గ తగ్గ మ్యాక్సిమం మనకు నార్మలైజేషన్ వల్ల తగ్గకపోవచ్చు. ఇప్పటివరకు అయితే TGPSC చేసినటువంటి దానిలో నార్మలైజేషన్లో మార్క్స్ తగ్గినట్టయితే నేను ఎప్పుడు చూడలేదు. అంటే మనకు TGPSC టెక్నికల్ ఎగ్జామ్కి సంబంధించి ఈ నార్మలైజేషన్ చేసింది. వాళ్ళని తెలుసుకున్నప్పుడు మ్యాక్సిమంగా ఫోర్ టు ఫైవ్ మార్క్స్ మాత్రమే నార్మలైజేషన్లో యాడ్ అయినట్లయితే చెప్తున్నారు అభ్యర్థులు, అంతకంటే ఎక్కువ యాడ్ కాలేదని చెప్పేసి చెప్తున్నారు. సో అది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఒక్కసారి చూస్తే ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. సో దీనిలో మనకు ట్వంటీ ఫోర్త్ రోజు పేపర్ హార్డ్ వచ్చిందని చెప్పేసి అంటున్నారు, ట్వంటీ ఫిఫ్త్ రోజు హార్డ్ వచ్చిందని చెప్పేసి అంటున్నారు, ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ కొంచెం ఈజీ ఉందని చెప్తారు. రకరకాల అంటే రాసినటువంటి వ్యక్తులు రకరకాలుగా చెప్తున్నారు కనుక మనం ఏది ఇప్పుడు గెస్ చేయలేము అనమాట. ఈ నార్మలైజేషన్ ఇదే రకంగా ఉంటుందని చెప్పేసి చెప్పలేం కనుక. సో నార్మలైజేషన్ అండ్ ఎగ్జామ్స్ ఇది క్వశ్చన్స్ మిస్టేక్స్కి సంబంధించినటువంటి ఎన్ని కన్సిడర్ చేస్తారో అనేది తెలిసిన తర్వాతనే మనం పర్ఫెక్ట్గా వీటికి సంబంధించినటువంటి మార్క్స్ మనం గెస్ చేయగలుగుతాం, అంటే కట్ ఆఫ్ను. కాకపోతే ఇక్కడ ఓపెన్ ఇక్కడ మీరు చూసినట్లయితే అన్నిట్లలో మనకు వన్ ఎయిటీ ఎబో కనుక చూసినట్లయితే చాలా తక్కువ మంది ఉన్నారు. మనకి ఇచ్చిన దానిలో వన్ ఎయిటీ ఎబో చాలా తక్కువ మంది కనబడుతున్నారు. కాకపోతే మనకు జోన్ల వైజ్గా చూసినప్పుడు పోస్టులు కూడా మరీ అంత ఎక్కువ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ మనం జోన్ వన్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. ఓపెన్లో కనుక చూసుకుంటే ట్వెల్వ్ పోస్టులు ఏమో ఉన్నట్టున్నాయి, అంతే. పన్నెండు పోస్టులు ఏమో ఉన్నట్టు, పదకొండు నుంచి పన్నెండు పదకొండు అనుకుంటా, పదకొండు పోస్టులు ఏమో ఓపెన్లో ఉన్నాయి కనుక అంటే టాప్ లెవెన్ మెంబర్స్ మాత్రమే వాళ్ళకు ఓపెన్లో కట్ ఆఫ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ వన్ సెవెంటీ ఎయిట్ నుంచి మనకి ఇక్కడ లెవెన్ మెంబర్స్ దాకా కనబడుతున్నారు దగ్గర దగ్గర. అంటే ఇది మనకి ఇచ్చినటువంటి సర్వే, ఇంకా సర్వేకి రానటువంటి వాళ్ళు చాలామంది ఉండవచ్చు. అంటే ఎబో వన్ ఎయిటీ ఉండవచ్చు. ఒకవేళ వన్ వన్ నైంటీ ఎబోనే మనకు లెవెన్ మెంబర్స్ అనుకున్నట్లయితే ఇక్కడ open cut off one ninety పోతుంది. సో అది మనం గెస్ చేయలేం కదా. అండ్ ఇక్కడ మనకు మళ్ళీ నార్మలైజేషన్ కావాలి, అండ్ దాంతోపాటుగా తప్పుగా ఉన్నటువంటి మార్క్స్ యాడ్ చేయాలి కనుక ఇదంతా మనకు మళ్ళీ షఫుల్ అవుతుంది కనుక. సో ఇక్కడ సేఫ్ స్కోర్ అనేది చెప్తున్నాను. సో సేఫ్ స్కోర్ అన్ని జోన్లకు కలిపి మనకు ఆల్ జోన్లకు సంబంధించి సేఫ్, అది కూడా ఓపెన్ కట్ ఆఫ్, రిజర్వేషన్ నేను చెప్పట్లేదు, ఓపెన్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందని ఒకసారి చూద్దాం. ఓపెన్ కట్ ఆఫ్ అనేటువంటిది వన్ ఎయిటీ ఫైవ్ ప్లస్ కనుక ఎవరికైతే వస్తాయో సో వాళ్ళు సేఫ్గా ఉన్నట్టు. సో కొన్ని కొన్ని జోన్లో open cut off one eighty three పోవచ్చు, వన్ ఎయిటీ టూ పోవచ్చు, వన్ ఎయిటీ కూడా పోవచ్చు ఓపెన్ కట్ ఆఫ్. నేను అది చెప్పట్లేదు, సేఫ్ స్కోర్ చెప్తున్నాను. ఇది అన్నింటిలో మనం యావరేజ్గా చూస్తే వన్ ఎయిటీ ఫైవ్ ప్లస్ అనేటువంటిది ఓపెన్గా ఉండవచ్చు, మొత్తం ఏడు జోన్లకు కలిపి ఇది ఓపెన్ కట్ ఆఫ్. ఇక రిజర్వేషన్లకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇవి చాలా తగ్గుతాయి రిజర్వేషన్లకు సంబంధించి. సో ఇక్కడ ఈ రిజర్వేషన్లో మనకు బీసీబీ అండ్ దాంతోపాటుగా బీసీడీ వాళ్ళకు పెద్దగా తగ్గకపోవచ్చు. ఎక్కడైతే ఓపెన్ కట్ ఆఫ్ అవుతుందో దానికంటే ఒక మూడు నాలుగు మార్క్స్ అంతకంటే ఎక్కువ తగ్గకపోవచ్చు. మూడు మూడు నుంచి ఐదు మార్క్స్ అనేటువంటిది మనకు ఈ బీసీబీ బీసీడీ వాళ్ళకి తగ్గుతుంది. ఎందుకంటే ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ కనబడుతుంది. మీరు చూడండి బీసీడీ వాళ్ళు ఇక్కడ చూడండి, బీసీడీ వాళ్ళు కావచ్చు, బీసీబీ వాళ్ళే మొత్తం మనకు సర్వేలో ఉన్నారు ఇక్కడ, ఓకేనా. సో ఇట్లా ఏ జోన్లో చూసినా కూడా నేను యావరేజ్గా చూశాను, వీళ్ళు ఎక్కువగా ఉన్నారు కనుక వీళ్ళకి ఓపెన్ కట్ ఆఫ్ కంటే ఒక త్రీ టు ఫైవ్ మార్క్స్ తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ తగ్గదు. మీరు ఇంతకుముందు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ చూడవచ్చు, అండ్ మనం గ్రూప్ ఫోర్కి సంబంధించి కూడా మనం సర్వే చేస్తాం. నేను చేసినటువంటి EXPECTED CUT OFF ఇప్పటి వరకు మ్యాక్సిమం సింక్ అయినాయి అనమాట. అంటే గ్రూప్ ఫోర్ సంబంధించి కావచ్చు, మన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో మాక్సిమం ఇక్కడ మీకు open cut off one eighty plus అయితే ఒక three to five marks B C B B C D వాళ్ళకి తగ్గుతుంది. ఇక మిగతా కేటగిరీ వాళ్ళకి కనుక చూసినట్లయితే, అంటే మిగతా కేటగిరీ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ, ముఖ్యంగా బీసీఏ వాళ్ళకైతే చాలా తగ్గుతుంది. ఎందుకంటే ఈ సర్వేలో మాత్రం బీసీఏ వాళ్ళు చాలా తక్కువ మంది కనబడుతున్నారు. సో వీళ్ళకు వన్ సిక్స్టీ ఎబో వచ్చినా కూడా రావచ్చు కొన్ని కొన్ని దాంట్లో one sixty one sixty five plus ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళకి హోప్ ఉంటుంది. ఇంకా మహిళ అయితే ఇంకా తగ్గవచ్చు అన్నమాట అక్కడ పోస్టులు కనుక ఉంటే. మీరు చూడండి పోస్టులు ఉంటే, లేకుంటే తగ్గదు. ఎట్లా అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఇక్కడ మీరు దీనిలో చూసుకోండి, ఇక్కడ ఈ సర్వేలో చూసుకుంటే ఇప్పుడు బీసీఏకి సంబంధించి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఇక్కడ మనం ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ బీసీఏ క్యాండిడేట్ ఎక్కడున్నాడు, ఇక్కడ వన్ సెవెంటీ త్రీ మార్క్స్ దగ్గర ఉన్నాడు. అంటే బీసీఏలో మన సర్వేలో ఇతనే హైయెస్ట్, ఇక హైయెస్ట్ స్కోర్. మళ్ళీ నెక్స్ట్ కనుక చూస్తే ఎక్కడ లేడు. సో నెక్స్ట్ పర్సన్ ఎక్కడ ఉన్నాడు, ఇక్కడ బీసీఏలో మూడు పోస్టులు ఉన్నాయి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. మళ్ళీ మూడో వ్యక్తికి మళ్ళీ ఎక్కడైతే ఉన్నారో అక్కడ దాకా వెళ్ళవలసి వస్తుంది. అంటే ఒకవేళ వన్ ఫిఫ్టీ దగ్గరనే మనకు థర్డ్ పర్సన్ ఉన్నదనుకోండి, ఇక్కడ బీసీఏలో వన్ ఫిఫ్టీకే కట్ ఆఫ్ అవుతుంది అనమాట. సో అట్లా మనం చూసుకోవాలి, మనం అక్యురేట్గా ఇక్కడ చెప్పడానికి ఉండదు అనమాట. ఓపెన్ కట్ ఆఫే కొంచెం గెస్ చేయవచ్చు, కానీ రిజర్వేషన్ కట్ ఆఫ్ను మనం అక్యురేసీ గెస్ గెస్ చేయలేం. అంటే బీసీఏ వాళ్ళకి కొంచెం కట్ ఆఫ్ చాలా తగ్గే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా బాగా తగ్గుతుంది. సో దీనిలో కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. కాకపోతే ఇక్కడ కొంచెం ఎస్టీ వాళ్ళు కాంపిటీషన్ ఎక్కువనే ఇచ్చినట్టు కనబడుతుంది. ఇక్కడ ఎస్టీ ఎస్టీ మీరు చూడవచ్చు, ఎస్టీ అండ్ ఎస్సీ వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. సో వీళ్ళకు కూడా మినిమం వన్ సెవెంటీ ప్లస్ వస్తే వీళ్ళు సేఫ్ స్కోర్లో ఉన్నట్టే, ఓకేనా. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే వన్ సెవెంటీ ప్లస్ వస్తే సేఫ్ స్కోర్. కొన్ని కొన్ని జిల్ జోన్లలో so one sixty five plus వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ వాళ్ళకు రావచ్చు అనమాట. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే వన్ సెవెంటీ ప్లస్ నేను సేఫ్ స్కోర్ అనుకుంటున్నాను. అండ్ బీసీఏ వాళ్ళైతే వన్ సిక్స్టీ ఫైవ్ ప్లస్ వచ్చినా కూడా, వన్ సిక్స్టీ వచ్చినా కూడా బీసీఏ వాళ్ళు కొన్ని కొన్ని జోన్లో హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా అక్కడ కనుక మీకు పోస్టులు ఉంటే వాళ్ళకు కూడా one seventy five one seventy plus వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు రిజర్వేషన్ వైజ్గా ఓపెన్ కట్ ఆఫ్ అనేది వన్ ఎయిటీ ప్లస్. ఈ రిజర్వేషన్లు అనేటువంటిది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పింది పర్ఫెక్ట్ ఉందా లేదా అనేది ఈ పీడిఎఫ్ని మీరు మీరు ఒకసారి మన యాప్ నుంచి సారీ మన టెలిగ్రామ్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ జోన్లో ఒక మీ కేటగిరీలో మూడు పోస్టులు ఉన్నాయనుకోండి. సో దీనిలో ఎంతమంది ఉన్నారు, మీకంటే ముందు ఎంతమంది ఉన్నారో ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే ఫైనల్ కాదు కదా. సో ఇక్కడ ముగ్గురు ఉంటే ఇంకొక ముగ్గురు బయట ఉండవచ్చు అనుకోండి, అంటే ఓకేనా, అంటే ఓవరాల్గా సిక్స్త్ ప్లేస్లో అట్లా మీరు ఒక గెస్ చేసుకోండి అనమాట. దానికి ఒక యావరేజ్ ప్రకారం తీసి మీరు గెస్ చేసుకోవచ్చు. సో ఇది మన సర్వే ప్రకారం మనం చెప్తున్నటువంటి ఎక్స్పెక్టెడ్ ఓపెన్ కట్ ఆఫ్ మాత్రం మీరు పరిగణలోకి తీసుకోండి. రిజర్వేషన్ కట్ ఆఫ్స్ అనేటువంటివి బేస్డ్ ఆన్ the ఆ పోస్ట్, అక్కడ ఉండేటువంటి పోస్టులు, ఆ రిజర్వేషన్లో ఉండేటువంటి కమ్యూనిటీలో ఉండేటువంటి పోస్టుల సంఖ్య మీద డిపెండ్ అయి ఉంటుంది కనుక సో ఇట్లా ఉంటుంది. సో ముఖ్యంగా జోన్ వన్కి సంబంధించి కావచ్చు, జోన్ ఫోర్కి సంబంధించి, జోన్ ఫైవ్కి సంబంధించి కట్ ఆఫ్స్ కొంచెం పెరిగేటువంటి ఛాన్స్ ఉంది. అక్కడ కొంచెం పోస్టులు తక్కువ ఉన్నాయి కనుక మీకు తెలిసినటువంటిదే, మీకు ఇది చూస్తే అర్థమైపోతుంది, ఈ సర్వే లిస్ట్ చూస్తే అర్థమైపోతుంది. నేను దీనికి సంబంధించి మన టెలిగ్రామ్లో ఈ పీడిఎఫ్స్ నేను షేర్ చేస్తాను, ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఇక్కడ ఇంకొక ఫ్యాక్టర్ కూడా ఉంది. సో డిఎస్సి ఇప్పుడు మనకు ఆల్రెడీ జరుగుతుంది కనుక డిఎస్సి కనుక ముందు రిజల్ట్స్ వచ్చినట్లయితే మనం ఈరోజు చూసాం, విద్యాశాఖ ఏమందంటే ఇది ఆగస్ట్ సెప్టెంబర్ ఫిఫ్త్కు మేము ఆర్డర్స్ ఇస్తాము, జాయినింగ్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది కనుక జరిగినట్లయితే కట్ ఆఫ్స్ ఇంకా తగ్గుతాయి. సో ఇక్కడ ఒక మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇక్కడ ఎవరైతే one ninety plus one eighty plus ఉన్న వాళ్ళు సో దాదాపుగా ఒక పది మంది ఉందనుకోండి, దీనిలో ఒక నలుగురు ఆరు ముగ్గురు కంపల్సరీ డిఎస్సి కొట్టేటువంటి ఛాన్స్ ఉంటుంది, ఓకేనా. సో ఇది కూడా మనకు ఏంటంటే వాళ్ళు యాక్చువల్గా డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళే, నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ హెచ్ హెచ్డబ్ల్యూ కూడా మంచి కాంపిటీషన్ ఇచ్చారు. అంటే వాళ్ళు ఎక్స్పెషల్గా డిఎస్సికే ప్రిపేర్ అయ్యారు. కాకపోతే సో వాళ్ళు ఆ ప్రిపరేషన్లో భాగంగా దీన్ని ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా చదవడం వల్ల వాళ్ళకి ఇక్కడ one seventy one eighty one ninety plus score వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో అటువంటి వాళ్ళు కంపల్సరీ మనం డిఎస్సి అండ్ హెచ్డబ్ల్యూ కంపేర్ చేసినప్పుడు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ డిఎస్సికి వెళ్తారు. ఎందుకంటే హెచ్డబ్ల్యూ అనేటువంటి జోన్ పోస్ట్, ఈ జోన్లో ఎక్కడ పడుతుందో మనకు తెలియదు. అంటే ఒక్కొక్క జోన్లో ఐదు నుంచి ఆరు జిల్లాలు ఉన్నాయి కనుక వాళ్ళ సొంత జిల్లాలో ఉద్యోగం రాదు అండ్ దాని టైమింగ్స్ అంతా డిఫరెంట్ ఉంటాయి కనుక సో ఫస్ట్ రెండు ఉద్యోగాలు వస్తే వాళ్ళు డిఎస్సికి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ సొంత జిల్లాలో ఉంటుంది కనుక. అండ్ స్కేల్ పరంగా కావచ్చు, అన్నిటి పరంగా డిఎస్సి బెటర్ ఉంటుంది కనుక వెళ్ళిపోతారు. సో ముందు డిఎస్సి రిజల్ట్స్ కనుక ఇచ్చినట్లయితే సో కొంతవరకు తగ్గుతుంది అనమాట. కనీసం ఒక మూడు నుంచి నాలుగు మార్క్స్ కట్ ఆఫ్ కూడా తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది ఒక్కొక్క దాంట్లో. అది చూడాలి మరి మనకి ఎట్లా టీజీపీ ఇది ఇక్కడ బోర్డ్స్ కూడా డిఫరెంట్ కనుక మనకి ఇది TGPSC కండక్ట్ చేసింది, అది విద్యాశాఖ కండక్ట్ చేసింది కనుక నాకు తెలిసి డిఎస్సి ఫాస్ట్గానే కంప్లీట్ చేస్తారు. దాని తర్వాతనే ఈ హెచ్డబ్ల్యూ రిజల్ట్స్ అనేటువంటి డిక్లేర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కనుక సో మ్యాక్సిమం హోప్ అయితే పెట్టుకోవచ్చు. అట్లా కూడా కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి కనుక సో మనం కూడా డిఎస్సి ముందు రిజల్ట్ ఇవ్వాలి, తర్వాత హెచ్డబ్ల్యూ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. వన్ is to త్రీకి సంబంధించి మనకి ఇది ఇస్తారు. ఇప్పటివరకు అయితే మనకు వన్ is to త్రీకి సంబంధించి అయితే ఇచ్చారు. జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. సో వీలైతే జిఆర్ఎల్ వచ్చిన తర్వాత కూడా నేను ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనకు హెచ్డబ్ల్యూ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్కి సంబంధించిన సర్వే అండ్ దానికి సంబంధించినటువంటి మార్క్స్ లిస్ట్. ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. Thanks for watching. Thank you run.